Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మీ పర్సన్ మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటే వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారా, లేదా మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉంటే వాళ్ళ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారో ఈరోజు చూస్తాం. మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటే, అంటే ఫస్ట్ మీ ఇద్దరు కలుసుకున్నారు, మీ ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉండింది, కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చింది మీ లైఫ్లోకి. మీ పర్సన్ వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి వెళ్ళిపోయారు. మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు. అప్పుడప్పుడు మాట్లాడతారు, లేకపోతే తర్వాత అసలు మాట్లాడరు కొన్ని రోజులు. ఆ తర్వాత ఎప్పుడన్నా వచ్చి మాట్లాడతారు, ఆ తర్వాత మళ్ళీ ఆఫ్ అయిపోతుంటారు. ఇలా చేస్తూ ఉంటే ఇలాంటి పర్సన్ని మీరు నమ్మొచ్చా నమ్మకూడదా, అది ఈరోజు topic. Okay, what is your person present situation? What is your person present situation? Ace of Swords, చాలా క్లారిటీగా ఉన్నారు. కింగ్ ఆఫ్ వ్యాండ్స్, పరధ్యానంగా కూర్చో ఉన్నారు. ఓకే, మీ గురించి మీ పర్సన్ ఏం ఫీల్ అవుతా ఉన్నారు? మీ గురించి మీ పర్సన్ ఏం ఫీల్ అవుతా ఉన్నారు? మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు మీ పర్సన్. ఓకే, అండ్ మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోతారేమో తన లైఫ్లో నుంచి అని భయపడుతున్నారు. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటా ఉన్నారు. అబ్సెషన్లో ఉన్నారు. మీ గురించి ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. ఓకే, థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటా ఉన్నారు? థర్డ్ పార్టీ గురించి తన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ ఎండింగ్ స్టేజ్లో ఉందనుకుంటున్నారు. తనతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేసి ఉండారు. ఫిజికల్ అట్రాక్షన్ ఉంది వాళ్ళిద్దరి మధ్య మెయిన్గా. ఇప్పుడు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అన్నీ నెగిటివ్ కార్డ్సే వచ్చాయి చూడండి, ఒక్కటే పాజిటివ్ కార్డ్ వచ్చింది. ఫస్ట్ ఫిజికల్ అట్రాక్షన్ కోసం థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు. అండ్ ఇప్పుడు వచ్చి తన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి అనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ ఎండింగ్ స్టేజ్లో ఉంది, చాలా కన్ఫ్యూజన్గా ఉన్నారు మీ పర్సన్. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీరు అన్కండిషనల్ లవ్ ఇస్తూ ఉండేరు. అలాంటి పర్సన్ని మనం మిస్ చేసుకున్నామే అనుకుంటున్నారు. మూవ్ ఆన్ అయ్యి మీరు ఎక్కడ వెళ్ళిపోతారని భయపడుతున్నారు. థర్డ్ పార్టీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయ్యి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీ గురించి అబ్సెషన్లో ఉన్నారు. అండ్ క్లారిఫికేషన్ కార్డ్స్, మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? మీరేమనుకుంటున్నారు, థర్డ్ పార్టీ ఏమనుకుంటుందో చూస్తాం. మీరు మీ పర్సన్ మీ దగ్గర ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు. ఎప్పుడు మీ పర్సన్ మీతో చేసిన చాట్, మీ పర్సన్ ఫోటో చూస్తూ ఉంటారు. అండ్ మీ పర్సన్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటా ఉన్నారు. తనకి అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు.
థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది? మీ పర్సన్ తనతో ఉంటే చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతా ఉంది. రెండు విషయాల మధ్య జగిలవుతుంది. తన దగ్గర ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఈ పర్సనా వేరే పర్సనా, రెండు విషయాల మధ్య జగిలవుతా ఉంది. అండ్ మీ పర్సన్కి ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటుంది. మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంది. అండ్ నైట్ ఆఫ్ సోర్డ్స్, ఏదో ఆర్గ్యుమెంట్ రాబోతుంది వాళ్ళ మధ్య. Okay, and what is your person past, present, future? What is your person past, present, future? Me past, present, future. Me person పాస్ట్లో తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే అనుకున్నారు. ప్రెసెంట్ అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు మిమ్మల్ని. అండ్ ఇన్ ఫ్యూచర్ ఏదో ఫైనాన్షియల్ ఇష్యూస్ రాబోతున్నాయి మీ ఇద్దరి మధ్య. మీరు పాస్ట్లో ఒక స్టార్ లాగా ఉండారు, మీ ఇద్దరి విష్ ఫుల్ఫిల్మెంట్ అయి ఉండింది. ప్రెసెంట్ మీ పర్సన్కి ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. అండ్ ఫ్యూచర్లో ఒక ఆఫర్ ఇస్తారు. Okay, third party past, present, future. Third party past, present, future. Third party పాస్ట్లో మీ పర్సన్ దగ్గరకు వచ్చారు, చారియట్ ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు మీ పర్సన్తో ఫ్యూచర్ ప్లాన్ ఎలా ఉంటుంది లైఫ్ అని తన వెల్ విషర్స్తో డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో తన ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకుంటారు. ఓకే, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఒక థ్రిల్లింగ్, ఒక ఎగ్జైట్మెంట్తో, ఒక ప్రేమతో, ఒక ఎమోషన్స్తో తొందరపడి నిర్ణయం తీసుకొని అందరిని ఎదిరించి మ్యారేజ్ చేసేసుకుంటారు. అంతవరకు ఓకే. ఆ తర్వాత ఫైనాన్షియల్ ఇష్యూస్ స్టార్ట్ అవుతాయన్నమాట ఫ్యామిలీలో. మిమ్మల్ని మీరు కాపాడుకోగలిగే శక్తి ఉంటేనే మీరు లవ్ మ్యారేజ్ చేసుకోండి. లవ్ మ్యారేజ్ అనేది ఒక సాహసం అనమాట, అది ఆర్డినరీ కాదు. అరేంజ్డ్ మ్యారేజ్లో మీ పేరెంట్స్ ప్రొటెక్షన్ మీకు ఉంటుంది, సొసైటీ ప్రొటెక్షన్ ఉంటుంది, ఏ ప్రాబ్లం వచ్చినా మీకు అందరూ ఒక అండగా నిలుస్తారు. అదే లవ్ మ్యారేజీలో ఎవ్వరు మిమ్మల్ని పట్టించుకోరు. మీకు బాగలేకపోయినా ఏమొచ్చినా మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. అంటే మీ పేరెంట్స్ని ఇష్టపడి మీరు ఆ మ్యారేజ్ చేసుకుంటే లవ్ మ్యారేజ్ అది వేరే. మీ పేరెంట్స్కి తెలియకుండా మీరు కానీ మ్యారేజ్ చేసుకున్నారంటే అది చాలా డేంజర్. నిన్న కూడా ఒక అమ్మాయి వచ్చింది, ఒక పాప అమ్మాయికి, కానీ హస్బెండ్ ఈ అమ్మాయిని ఊర్లో వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు వేరే దగ్గరికి. ఈ అమ్మాయి కాల్ చేస్తుంటే తీయటం లేదు, అసలు వేరే నెంబర్తో చేస్తుంటే కూడా ఆ నెంబర్స్ అంతా బ్లాక్లో పెట్టేస్తున్నాడు. ఈ అమ్మాయి ఇప్పుడు ఏం చేయాలి? ఈ అమ్మాయికి జాబ్ లేదు, పాప ఉంది.
అందుకని ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి. అందుకనే చెప్తున్నాను, లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఆలోచించండి, మీ పేరెంట్స్తో చెప్పి మ్యారేజ్ చేసుకోండి. అంతేకాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకునే కెపాసిటీ ఉంటేనే లవ్ మ్యారేజ్కి వెళ్ళండి, లేకపోతే వద్దు. మీరు ఎంత ప్రేమించినా వాళ్ళ పేరెంట్స్ సమ్మతంతోనే మీరు మ్యారేజ్ చేసుకోండి. అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోవాలి, మీ ఇంట్లో ఒప్పుకోవాలి, అప్పుడే మీరు ఆ మ్యారేజ్ చేసుకోండి. ఇండివిజువల్గా పోయి మ్యారేజ్ చేసుకోవద్దు, అది మీరంతటి మీరు పోయి గోతిలో పడిపోతున్నట్టు. ఓకే, ఇక్కడ మీ partner లైఫ్లో 3rd party situation ఉంటే వాళ్ళ రిలేషన్షిప్ ఎండింగ్ స్టేజ్లోకి వచ్చేసింది. థర్డ్ పార్టీ వచ్చి తన ఎమోషన్స్ బ్యాలెన్స్గా చేసుకుంటున్నారు. కానీ మీ పర్సన్ లైఫ్లోనే కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ వస్తున్నాయి ఫ్యూచర్లో. మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలి మీ దగ్గరకు వస్తారా రారా? నేను ఎస్ఆర్ నో కార్డ్స్లో చూస్తాను. మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలి మీ దగ్గరకు వచ్చేస్తారా లేదా? Please angels give me accurate reading. Me person third పార్టీని వదిలి మీ దగ్గరకు వచ్చేస్తారా లేదా? ఎస్, వచ్చేస్తారు. నేను చెప్పాను కదా, అక్కడ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ఆర్గ్యుమెంట్స్ వచ్చేస్తున్నాయి, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, ఈ రిలేషన్షిప్ ఎండింగ్ స్టేజ్లో ఉంది. మీ పర్సన్ గిల్ట్ ఫీల్ అవుతున్నారు, మీ దగ్గరకు వచ్చేసేయాలి, మీతో ఉండాలి అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరకు వచ్చేస్తారని ఏంజల్స్ కూడా చెప్పేశారు. ఓకే ఓకే, ఇప్పుడు ఎనర్జీస్ చూస్తాం. మీ పర్సన్ ఎనర్జీ అండ్ మీ ఎనర్జీ చూస్తాం. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? తను ఇంకెవరిని చేసి చేయను అనుకుంటున్నారు. ఆయన అంటే తన మనసు బాధపడుతూ ఉండేట్టుగా ఉంది, దాంట్లో నుంచి హీల్ అవ్వాలని చూస్తూ ఉన్నారు. మీ ఎనర్జీ ఏంటి? మీ ఎనర్జీ కమిట్మెంట్. మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, మీరు ఎప్పటికీ విడిపోకూడదు అనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ మీరు చాలా మిస్ అవుతా ఉన్నారు. డిజగ్రిమెంట్స్, ఎన్ని డిజగ్రిమెంట్స్ వచ్చినా మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు అని మీరు అనుకుంటున్నారు. మ్యూచువల్ వావ్ హోప్. మీరిద్దరూ ఒకరినొకరు గివప్ చేసుకోలేదు, ఇద్దరికీ నమ్మకం ఉంది, ఎప్పటికన్నా మీరు కలిసి జీవిస్తారనే నమ్మకం మీ ఇద్దరికీ ఉంది. ఓకే ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ పర్సన్ మేషరాశి అయితే అబ్సెషన్లో ఉన్నారు, 24x7 మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే మీ వెనకాల రహస్యంగా ఏదో చేస్తున్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే ఫ్యూచర్ ప్లాన్స్ చేస్తున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే తనకి ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే తనకి ఎవరో నమ్మకద్రోహం చేసినట్లు బాధపడుతున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారు తన జీవితంలో లేని విషయాలని. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే న్యూ డైరెక్షన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే తన ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే అన్కండిషనల్ లవ్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, ఒంటరిగా కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉన్నారు. ఓకే, స్విచ్ వర్డ్ చెప్తాను. Use your mind wisely. Switch word use your mind wisely అంటే మీరు ఎప్పుడైతే మీతో మీరు మాట్లాడుకుంటున్నారో, ఇప్పుడు మీరున్నారు, ఒక అద్దం ముందు నిల్చుకున్నారు, మీతో మీరే మాట్లాడుకోవాలి. అంటే మిమ్మల్ని వేరే పర్సన్గా అక్కడ అద్దంలో చూస్తా వాళ్ళతో మీరు ఇంటరాక్ట్ చేయాలి అనమాట, మీ ఫీలింగ్స్ అంతా. అట్లా మాట్లాడుకునేటప్పుడు ఫ్రెండ్షిప్ అనేది వస్తుంది. మీతో మీ ఆత్మతో మీకు ఒక ఫ్రెండ్షిప్ వస్తుంది. అప్పుడు ఆ ఆత్మ నుంచి మీకు ఆన్సర్స్ వస్తున్నాయి. మీ లైఫ్లో మీకు ఏం చేస్తే మీకు మంచిది అనేది ఆ ఆత్మ మీకు గైడ్ చేస్తుంది. ఆ గైడింగ్ ఫాలో అయ్యారంటే మీకు చాలా మంచి జరుగుతుంది. ఓకే, ఇక్కడ అందుకే యూజ్ your mind wisely. మీ మైండ్ని బాగా విశాలంగా గొప్పగా మీరు యూస్ చేసుకోవాలి. మీ ఇన్నర్ వాయిస్ మీరు యూస్ చేసుకోవాలి. మీ ఇన్నర్ వాయిస్ చెప్పేది మీరు వినాలి. ఓకే, ఇలా చేశారంటే తప్పకుండా మీకు కరెక్ట్ అయిన గైడెన్స్ అనేది మీ మనసు మీకు చెప్తుంది. మెడిటేషన్ చేయడం అందరూ అలవాటు చేసుకోండి, అది చాలా మంచిది. ఓకే, మనం ఎవరి మీద డిపెండ్ అయి ఉండము, ఎవరిని వీళ్ళే కావాలి వీళ్ళే కావాలి అనుకోము. కొంచెం ఆ భ్రమలు భ్రాంతులు అనేది మన మనసులో లేకుండా పోతాయి అన్నమాట మెడిటేషన్ చేస్తే. అందుకని అందరూ మస్ట్గా మెడిటేషన్ చేసుకోవాలి. Use your mind wisely, ఇది కమెంట్స్లో పెట్టండి. నెక్స్ట్ మీ పర్సన్ నేమ్ చూస్తాం. WAUDGMSKPBIXN. మీ పర్సన్ నేమ్ ఈ లెటర్స్తో స్టార్ట్ కావచ్చు. Okay friends, this is the reading for all signs. Me person third party situation లో ఉంటే తను ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారో మీకు ఈరోజు చెప్పాను అనుకుంటాను. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.